దేశంలోని ఈ బాబాల వల్ల కొంతమంది వల్ల మేలే జరిగింది. ఎందుకంటే సత్ సంత్ గాడ్గే బాబా అనమాట. ఈయన గొప్ప సంఘ సంస్కర్త అనమాట. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఫిబ్రవరి ఇరవై మూడున జన్మించారు. అక్షరం తెలియని అతి సామాన్యమైన వ్యక్తి. ఆయనే తార్కికంగా సమాజానికి ఎంతో మేలు చేశారనమాట. ఇతను ఏం చేశారంటే నూట యాభై పాఠశాలలు, ధర్మశాలలు, శరణాలయాలు, గోశాలలు, ఆసుపత్రులు, విద్యార్థులకు వసతి గృహాలు కూడా నిర్మించారు. ఈయన సమాజంపై తార్కిక ఆలోచన విధానంతో చైతన్య భావన కలిగి ఇరవై తొమ్మిది ఏటనే సాధువుగా మారారన్నమాట. ఆధ్యాత్మిక బోధనతో సామాజిక పరివర్తన కృషి చేశారు ఈ బాబా గారు. అభాగ్యులకు ఆహారము, నీరు, వస్త్రాలు అందించారు. పేదలకు నాణ్యమైన విద్య, రోగులకు వైద్యము, నివాసము, జంతువులకు రక్షణ కల్పించాల్సిన కల్పించి మానవతావాదిగా పేరు సంపాదించుకున్నారు. పేద యువతి యువకులు వివాహాలు చేశారన్నమాట. భక్తులను ప్రోత్సహించి వారి విరా విరాళాలతోటి దాదాపు నూట యాభై పాఠశాలలు, ధర్మశాలలు, శరణాలయాలు, గోశాలలు, ఆసుపత్రులు అలాంటివన్నీ నిర్మించారన్నమాట. సంచార సన్యాసికి ఏ గ్రామానికి వెళ్తే ఆ గ్రామంలో మురికిని, చెత్తను చీపురుతో శుభ్రం చేసేవారు. అందుకని గా గ్రామాలు శుభ్రంగా ఉండేదానికి చీపురు దండను తయారు చేశారన్నమాట. అప్పట్లో ఆలయ ప్రవేశానికి లేని ద అర్హుల దళితులకి ఈ గా గాడ్గా ఈ గాడ్గే బాబా భక్తులేమో ఆలయ ప్రవేశం కూడా కల్పించారన్నమాట. చొక్కా మేడల పేరుతో ధర్మశాల నిర్మించారు. ఆసరా లేని వృద్ధుల కోసం వృద్ధుల వృద్ధాశ్రయాలు నిర్మించారు. సమాజ వివక్షను అనిపిస్తున్న కుష్ఠరోగులు కుష్ఠరోగులు సేవ చేయడానికి సేవాలయాలు నిర్మించారు. చైతన్యవంతమైన సేవ చేశారన్నమాట వీళ్ళు. కీర్ తమ కీర్తనలతో మద్యపానం, ధూమపానం, జూదము లాంటి దుర్వ్యసనాలు వ్యతిరేకంగా ప్ర ప్రచారాలు చేశారన్నమాట. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కరు ఈయన ఈయన కార్య ఈయన కార్యక్రమాలకి గౌరవం కూడా ఇచ్చారు. వ్యక్తిత్వ వికాసానికి భావజాలం ప్రభావితుడైన ఆయన్ని అంబేద్కర్ గురువు గారు అని సంబోధించారు కూడా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.